నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మిల్ మేకర్ పకోడీ వేస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇలాగా గిన్నె తీసుకుని అందులో వాటర్ వేసుకుని మిల్ మేకర్ ఉంటుంది కదా, అవి వేసుకోవాలండి. అవి వేసుకుని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. కొంచెం 2 నిమిషాలు 3 నిమిషాలు ఉడికితే సరిపోద్ది. తర్వాత చల్లారాక వాటర్ పిండేసి ఇలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం చికెన్ మసాలా వేసుకుని తర్వాత శనగపిండిని కార్న్ఫ్లోర్ కలిపి అవి కూడా సరిపడా వేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలుపుకుని ఇవన్నీ మసాలాలన్నీ వీటికి పట్టేలాగా నూనె పెట్టుకుని అందులో పకోడీలాగా వేసుకోవడమేనండి. వేగాక తీసేసుకోవడమే. ఈవినింగ్ స్నాక్స్ చాలా బాగుంటాయండి వేడివేడిగా తింటే. ఇప్పుడు ప్లేట్లో సర్దేసుకుందాం. పకోడీలన్నీ ఇందులో వేసుకుని ఉల్లిపాయ నంచుకుని తింటే మాత్రం చాలా బాగున్నాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.